నమస్తే అండి, నా పేరు రాజవర్ధన్ రెడ్డి. ఇంతకుముందు మనము Dharthi S P K farms అని ఇంట్రడక్షన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే గత ఒక నెల నుంచి ఇక్కడ గుజరాత్లో ఎస్పీకే సిస్టమ్, ఎస్పీకే అంటే సుభాష్ పాలేకర్ కృషి విధానంలో విజయరామారావు గారు ప్లస్ సుభాష్ పాలేకర్ గారు చాలామంది గో ఆధారితంగా ఘనజీవామృతము, జీవామృతం ద్వారా కెమికల్స్ లేకుండా ఫుడ్ పండించాలి, ఆ ఫుడ్ వినియోగదారులకు ఇవ్వాలి, దాని ద్వారా ఆరోగ్యంగా అందరు ఉండాలనే ఒక కోరికతోన దాన్ని మనం ఇక్కడ జడ్చర్ల దగ్గర ఉండే మన ఫామ్లో చాలా బ్రహ్మాండంగా మీకు అంతా చూపిస్తున్నాం. ఇదంతా ఒక వన్ మంత్ నుంచి జరుగుతున్నటువంటి డెవలప్మెంట్. వన్ మంత్ బ్యాక్ మనము అరటి మహావృక్షాలు వృక్షం, దాంతోపాటు నైట్రోజన్ ఫిక్సేషన్ కొరకు ఈ గ్లిసీడియా అనే దాని మీద, మునగ అనే దాని మీద, అవిసె అనే దాని మీద, ఈ మూడు ఈ చెట్లకు అన్నిటికీ ఆహారం ఇచ్చే విధంగా మళ్ళీ అది ఫైవ్ లేయర్ ఫార్మింగ్స్లో ఆ ఏడు రకాల మొక్కలు పెడుతూ మళ్ళీ కింద ఏం చేసినామనంటే భూమిలో వచ్చేటటువంటి పసుపు పెట్టినాం, ఆ తర్వాత చామగడ్డ పెట్టినాము, ఆ తర్వాత రత్నపురి గడ్డ పెట్టినాము. అదే కాకుండా ఆకుకూరలు వేసినాం పోయిన ఆదివారము, అంటే టెన్ డేస్ బ్యాక్, ఈ ఆదివారం కాకుండా మళ్ళీ అంతకుముందు ఆదివారం టెన్ డేస్ బ్యాక్ పదకొండు బెడ్లు అన్ని రకాల ఆకుకూరలు పెట్టడం జరిగింది. నిన్న టమాటా, మిర్చి, వంకాయ అటువంటివన్నీ పెట్టడం జరిగింది. ఇవాళ కూడా మళ్ళీ అన్ని ఆకుకూరలు, ఇంకా కొన్ని బెండకాయ ఇటువంటి కూరగాయలందరినీ పెట్టడం జరిగింది. మా ఉద్దేశం అంతా ఒకటే అండి, ఏంటి అని అంటే విషతుల్యమైనటువంటి, విషం లేనటువంటి ఆహారం అందరికీ అందాలనే ఒక ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాం. ఈ చేసే దానిలో మంచి ఇన్కమ్ కూడా ఉంది అని చెప్పి మేము గుజరాత్ పోయి వెళ్ళి చూసి వచ్చిన దానిలో అక్కడి రైతులను పరిశీలించిన తర్వాత ఇక్కడ మన దగ్గర కూడా ఆల్రెడీ విజయరామారావు గారి దగ్గర చేస్తున్నారు. ఏ రైతు అయినా సరే ఒక ఎకర పొలంలో నెలకు మినిమం ఇరవై ఐదు వేలు, మ్యాక్సిమం యాభై వేలు సొంత రైతు సంపాదించుకునే విధంగా ఇది డిజైన్ చేయబడ్డది. ఇది సిక్స్టీ బై సిక్స్టీ చేస్తారు. మహారాష్ట్రలో అయితే thirty six by thirty six చేస్తారు. మన దగ్గర కొంచెము దగ్గర దగ్గర అవుతున్నది, ఎక్కువ ఇదే అని చెప్పి విజయరామారావు గారు సిక్స్టీ బై సిక్స్టీ అని పెట్టి చెప్పారు. దాని ప్రకారంగా అన్ని డెవలప్ చేస్తున్నాం మేము. ఇంకొక జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మాకు ఆకుకూరలు రావడం మొదలు పెడుతుంది, మెల్లగా కూరగాయలు రావడం మొదలు పెడుతుంది, ఆ తర్వాత పసుపు వస్తుంది. ఇక నిరంతరము ప్రతి రోజు ప్రతి నెల దీనిలో ఇన్కమ్ అయ్యేది స్టార్ట్ అవుతుంది. మేము కూడా దాన్ని ప్రూవ్ చేస్తాము. ప్రతి నెల ఇరవై ఐదు నుంచి యాభై వేల నడమ ఎట్లా ఇన్కమ్ చేయొచ్చు. ఒక సన్నకారు రైతు, చిన్న కమతాలు ఉన్న రైతు వాళ్ళ వ్యవసాయంలో నష్టాలు వస్తున్నాయని చెప్పి కెమికల్స్ కొట్టి కొట్టి భూమిని ఖరాబ్ చేసి వాళ్ళ జీవితాలను ఖరాబ్ చేసుకొని పోయి హైదరాబాద్లలో వాచ్మెన్ లాగా, ఆటో డ్రైవర్ల లాగా పొలాలు పెట్టుకొని కూడా అక్కడ పోయి బతుకుతున్నారు. అటువంటి వాళ్ళందరూ బ్యాక్ వచ్చి వాళ్ళ పొలంలో కొన్ని నీళ్లున్నా సరే, ఒక ఎకరా రెండు ఎకరాల పొలం ఉన్నా సరే, నెలకు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదించినంత యాభై వేలు సంపాదించే విధానం ఎటువంటిదో మేము ఇక్కడ రైతులకందరికీ నేర్పిస్తాం. రైతులు ఇక్కడ వచ్చి మా దగ్గర సలహాలు సంప్రదింపులు చేసి మేము వారికి పూర్తి సహకారం ఇస్తాం. అటువంటి వాళ్ళు డెవలప్ కావాలి. ఇది ఒక ఉద్యమం లాగా సుభాష్ పాలేకర్ గారి ఆశీస్సులతోన, విజయరామారావు గారి ఆశీస్సులతోన మేము కూడా దానిలో ఒక భాగమయ్యి ఇటువంటి వ్యవసాయాన్ని చేయడం వల్ల రైతులు బాగుపడాలి. అట్లనే మన దగ్గర కొనుక్కున్న వినియోగదారులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోనే ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అనే దాని మీద సూక్తితోన కెమికల్ లేనటువంటి ఫుడ్ అందించాలనే ఒక సదుద్దేశంతోన పక్కన మేము జొన్నలు వేసినాము. అవి ఎర్ర జొన్నలు. ఆ ఎర్ర జొన్నలు కూడా చూడండి ఎంత బాగా వచ్చింది. ఇంత యూరియా కూడా వాడలేము, ఇంత డిఏపి కూడా వాడలేము. ఓన్లీ ఘనజీవామృతం వేసిన వల్ల మన చుట్టుపక్కల చూడండి, అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా మన ఎరువు వేసిన వాళ్ళ కొద్దీ చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఎవరండి మీరు ఎరువు లేకపోతే పంట పండదు అని అని అంటారు. మేము ఎదురుగా చూపిస్తున్నాం ఎంత మంచిగా సేను వెళ్ళింది. అది ఇంకొక పదిహేను ఇరవై దినాలు అయితే మంచి కంకి వదిలి బ్రహ్మాండంగా అంత ఎత్తు. అందరు నన్ను ఫస్ట్లో చేసేటప్పుడు ఎక్కిరిచ్చిర్రు. మరి ఇవాళ ఎక్కిరియమనండి, ఎందుకు ఇట్లా అయింది, ఎందుకు ఇట్లా వచ్చింది అని అంటే మనస్సు నిర్మలంగా పెట్టుకొని చిత్తశుద్ధితోన గో ఆధారిత మేము ఘనజీవామృతం మాత్రమే వేసినాం. ఒకటి రెండు సార్లు తెగులు వచ్చిందండి దీనిలో కూడా. వస్తే మేము కొట్టినామంటే జీవామృతాన్ని మాత్రమే కొట్టినాం. ఆ జీవామృతం రెండు సార్లు స్ప్రే చేసినాము, తెగులు లేకుండా ఉంది. ఇక్కడ కూడా మేము భూమిలో ఘనజీవామృతం వేసినాము. ఇక్కడ మాకేం తెగులు వచ్చినా సరే జీవామృతం కొడతాం. ఇంకా ఎక్కువ అనిపిస్తే పుల్లటి మజ్జిగ కొడతాం, అంతే. ఇంకా అంత కొద్దీ ఎక్కువ ఏం వాడం మేము. అయినా మాకు మరి పంటలు మంచిగా పండుతున్నాయి. దానికి కారణం ఏంటంటే సుభాష్ పాలేకర్ గారు నలభై సంవత్సరాలు చాలా కష్టపడి ఇష్టపడి కృషితోన ఆయన ఒక విధానాన్ని ప్రవేశపెట్టిండు. మనం ఆ విధానాన్ని ఫాలో అయితే చాలు. అందరం అట్లా ఫాలో అయ్యి మంచి ఆహారాన్ని వినియోగదారులకు అందిస్తామనే ఇష్టంతోన మిమ్మల్ని అందరినీ కూడా ట్రైనింగ్కు రమ్మని కూడా మేము అడుగుతున్నాం. మా దగ్గరికి రండి, మా నెంబర్కి ఫోన్ చేయండి. మేము మీకు అన్ని ఎట్లెట్లా చేయాలో వ్యవసాయం అని కూడా మీకు వివరంగా విపులీకరిస్తాం. మార్కెట్ లేదు అని కాదు, హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ ఉంది. దీనికి మార్కెట్ కూడా మేము సూచిస్తాం. మీరు ఆ మార్కెట్లో అమ్ముకోవచ్చు. ఏదైనా సరే మేము రెడీగా ఉన్నాం మీ కొరకు. మీరు రెడీగా అండి కెమికల్ ఫ్రీ ఆహారం వినియోగదారులకు ఇవ్వడానికి. జై.